ప్రభునందు ప్రియులారా, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం మొదటి నుంచి ఆరు వచనాలు మనం చదువుకున్నాం. ఈ లేఖన భాగములో మనకు ఇస్కరియోతు యూదా అతని యొక్క చరిత్ర మనం చూస్తూ ఉన్నాం. ఇస్కరియోతు యూదా మరి పన్నెండు మంది శిష్యుల్లో ఒకడు అని మనం ఎరుగుదుము. అయితే యూదా యొక్క జీవితం ఎన్నడూ దేవునితో సాన్నిహిత్యంగా లేడు అని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇస్కరియోతు యూదా మరి యేసు ప్రభు ఉన్నటువంటి దినాల్లో ఆయనను చంపటానికి ఎంతో ప్రయత్నం చేశాడు. ముందుగా ఇస్కరియోతు యూదా కంటే ప్రధాన యాజకులు, పెద్దలు, శాస్త్రులు, పరిసయ్యులు మరి క్రీస్తు ప్రభువును చంపాలని ఎంతో ప్రయత్నం చేశారు. యేసుక్రీస్తు ప్రభువు యూదయ దేశములో, యూదయ ప్రాంతములో, యెరూషలేములో సారిసారికి ఆ భూభాగములో క్రీస్తు ప్రభువుని ఆ క్రీస్తు ప్రభువు మీద దాడి చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఒక్కొక్కసారి ప్రభు ఎక్కడ దొరుకుతాడా అని పట్టుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొదటిగా మనం చూస్తే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ అధ్యాయము నలభై ఏడవ వచనాన్ని చదువుదాం. ఏమని రాశాడు అక్కడ? ఆయన ప్రతిదినము దేవాలయములో బోధించుచున్నప్పుడు ప్రధాన యాజకులను, శాస్త్రులను, ప్రజల్లో ప్రధానులను ఆయనను నాశనము చేయ చూచుచుండిరి అన్నాడు. నాశనము చేయ చూచుచుండిరి. గాని ఆ ప్రజలందరూ ఆయన వాక్యము వినుటకును ఆయనను హత్తుకొని ఉండిరి కనుక ఏమి చెయ్యాలో వారికి తోచలేదు. ప్రజలున్నారు అంటే ప్రభువుకు ప్రజల బలం ఉన్నది, ప్రభువుకు ప్రజల ఆదరణ ఉన్నది. ప్రభువు ప్రభువును వారు ప్రభువు ఉన్న చోట ప్రజలున్నారు, అది పగలు. అయితే పగలున్నంతకాలం ప్రభువుకు భయం లేదు. ఎందుకని? ప్రజలున్నారు. సమాజ మందిరములో ఉదయకాలమంతా బోధ చేస్తూ ఉన్నాడు సమాజ మందిరములో. కానీ ప్రధాన యాజకులు, పెద్దలు ఎప్పుడు దొరుకుతాడా, ఎప్పుడు పట్టుకుందామా, ఏది అవకాశమని వారు ఎదురు చూస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రజలందరూ ఆయనను హత్తుకొని ఉండిరి గనుక ఏమీ చేయలేక పోయారు అన్నాడు. ఇప్పుడు ఇరవయో అధ్యాయం తొమ్మిదవ వచనం కొద్దాం. అక్కడే ఇరవయో అధ్యాయం తొమ్మిదవ వచనంలో అక్కడ ఆయన ఒక ఉపమానం చెప్పాడు. ఏమిటది? ఒక మనుషుడు ద్రాక్ష తోట నాటించాడు, వెళ్ళిపోయాడు, కాపులకిచ్చి గుత్తకిచ్చి వెళ్ళిపోయాడు. అయితే దాసులను పంపించాడు. మొదటి దాసును పంపి తన భాగమిమ్మని ఆ కాపుల దగ్గరికి పంపించాడు. వారు ఏం చేశారు? ఆ దాసుని కొట్టారు. రెండవ దాసుని కొట్టారు, మూడవ దాసుని కొట్టారు. ఈ రీతిగా ముగ్గురు దాసులను కొట్టిన తర్వాత తన కుమారుణ్ణే పంపుదాను అని కుమారుని పంపినప్పుడు వారు ఏం చేశారు? ఇతడు ఈ భూభాగానికి యజమానిగా ఉంటాడు, ఇతడు వారసుడు, కాబట్టి ఈ భూభాగం మనకు రావాలి అంటే అతన్ని ఏం చేద్దాం, అతను చంపేద్దాం అని అనుకున్నారు అని ఉపమానం చెబితే పంతొమ్మిదవ వచనంలో చూడండి, ఆ ప్రధాన యాజకులు శాస్త్రులు తమ్మును గూర్చి ఉపమానము చెప్పినని గ్రహించి ఆ ఆ గడియలోనే ఆయనను బలత్కారముగా పట్టుకొన సమయము చూసిరి. గాని ఇక్కడ కూడా ఎవరున్నారు? ఆ జనులకు భయపడి. నిజంగా ప్రియులారా, వారు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారు, చేయని ప్రయత్నము లేదు. ఎక్కడ దొరుకుతాడా? పండగలో దొరుకుతాడా? పస్కా పండగలో దొరుకుతాడా? పులియని రొట్టెల పండగలో దొరుకుతాడా? ఆ యెరూషలేములో దొరుకుతాడా? ఆ దేవాలయంలో దొరుకుతాడా? ఒంటరిగా దొరుకుతాడని ఆయనను చంపడానికి చేయని ప్రయత్నం లేదు. అంటే ప్రధాన యాజకుల పనేంటి? అసలు సాధారణంగా ప్రధాన యాజకుల పనేమిటి? దేవుని మందిరములో యాజకత్వము చెయ్యాలి. యాజకత్వం చేయకుండా వారు ఉదయం లేచిన దగ్గర నుంచి పగలు రాత్రి పగలు రాత్రి వారికి అవే. ప్రధాన యాజకులందరూ ఒక చోట కూడటం, మీటింగ్ పెట్టడం, ఆయన ఎలా చంపదాం అని ప్రణాళికలు వేసుకోవటం. కానీ ప్రజల మద్దతు ఉంది, ఏమీ చెయ్యలేకపోయారు. ప్రియులారా, ఇప్పుడు ప్రధాన యాజకుడు అంటే దేవుని పక్షమున ఉన్నవాడు, దేవునికి భయపడాల్సిన వాడు. కానీ ప్రధాన యాజకులు దేవునికి భయపడకుండా ఎవరికి భయపడుతున్నారు? ఆ ప్రజలకు భయపడుతున్నారు. దేవుని కుమారుని చంపటానికి భయపడలేదు, కానీ దేనికి భయపడుతున్నారంట? ప్రజలకు భయపడుతున్నారు. ప్రభువారు ఆ యెరూషలేములో ఉన్నటువంటి ప్రధాన యాజకులకు తన్ను తాను అప్పగించుకోవటానికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, లేకపోతే ఆయనను ఆయన మీద దాడి చేయాలని చూసినప్పుడు ప్రతిసారి ప్రభు ఏం చేస్తున్నాడంటే ఆయన తప్పించుకుంటున్నాడు. అర్థమైందా? ఏం చేస్తున్నాడు ఆయన? తప్పించుకుంటున్నాడు.
నేను దేవుని కుమారుణ్ణి, నాకేమీ భయం లేదు అని ఆయన ఉండలేదు కదా. దేవుని కుమారుడైనా కూడా భూలోకములో ఇప్పుడు ఆయన ఎలా ఉన్నాడు? మనుష్య కుమారుడుగా ఉన్నాడు. మనుష్య కుమారుడుగా ఉన్నప్పుడు ఆయన సారి సారికి ఆయన మీద దాడిని ఆయన తప్పించుకుంటూనే ఉన్నాడు. అనేక సార్లు మనం కూడా ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యలో మనం ఏం చేయాలంటే మన జ్ఞానాన్ని ఉపయోగించాలి. అంటే ఉదాహరణకి కారు నడుపుతూ ఉన్నాం, కారు నడుపుతూ ఉన్నాము కాబట్టి చక్కగా మనం పాట పాడుకుంటూ లేకపోతే పాటలు పెట్టుకొని దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని మనం పాట పెట్టుకుంటూ పోయినా, దేవుడు తోడుగా ఉన్నాడు, నేను సీటు బెల్ట్ పెట్టుకోకపోయినా పర్వాలేదు అని అనుకుంటా మనం ఉన్నాం అనుకోండి, ఏం జరుగుతుంది? ప్రమాదం జరుగుతుంది. అంటే జ్ఞానమును ఉపయోగించాలి ప్రతిసారి. యేసుక్రీస్తు ఎక్కడికి వెళుతున్నాడు రాత్రిపూట అని తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత ఇదిగో పలానా చోటకి వెళ్తున్నాడు. మరి పలానా చోటకి ఎక్కడికి? ఇదిగో ఆ గెత్సెమనే తోటకు వెళుతున్నాడు. గెత్సెమనే తోటలో ఏ ప్రాంతానికి వెళుతున్నాడు ఎవరికి తెలిసిద్ది అని ఆరాధీశారు. ఇదిగో ఇస్కరియోతు యూదాకు ఆయన ఎక్కడికి వెళ్తాడో తెలుసు, ఆయన స్థావరం తెలుసు, ఆయన ప్రార్థించే స్థలము తెలుసు. కాబట్టి ఇప్పుడు ఆయన్ని పావుగా వాడుకోవాలని చూస్తున్నారు ప్రధాన యాజకులు. అయితే ప్రియులారా, ఇప్పుడు ఇస్కరియోతు యూదా ఎవరు అంటే పన్నెండు మంది శిష్యుల్లో ఒకడు. మరి ఇస్కరియోతు యూదా విశ్వాస అవిశ్వాస? చెప్పండి. ఇస్కరియోతు యూదా ఎవరు? పన్నెండు మంది ఆయన ఏర్పరచుకున్నాడు. పన్నెండు మందిని ఏర్పరచుకున్నప్పుడు ఇస్కరియోతు యూదా విశ్వాస అవిశ్వాస అంటే ఇస్కరియోతు యూదా అవిశ్వాసే. సాతాను అతనిలో ప్రవేశించను అన్నాడు. ఆ మాట చదివాం కదా. ఇస్కరియోతు అనబడిన యూదాలో ఎవరు ప్రవేశించారట? సాతాను ప్రవేశించెను. సాతాను ఎవరిలో ప్రవేశిస్తాడు చెప్పండి? నమ్మిన వారిలో ప్రవేశిస్తాడా? నమ్మని వారిలో ప్రవేశిస్తాడా? ప్రభువు నమ్మిన వారిలో సాతాను ప్రవేశిస్తాడా? ఇది ప్రశ్న. ప్రభువు నమ్మిన వారిలో ఎన్నడూ కూడా సాతాను ప్రవేశించడు, గుర్తుపెట్టుకోండి.
దేవుని నమ్మిన వారిలో ఎన్నడూ కూడా సాతాను ప్రవేశించడు. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనములో, చిన్నపిల్లలారా మీరు దేవుని సంబంధులు, ఆ మీలో ఉన్నవాడు ఆ లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. అలాగైతే ఇతడు క్రైస్తవుడు అనుకుందాం. క్రైస్తవులైతే దెయ్యం పట్టదు అన్నాం కాదా? మరి ఈ వ్యక్తికి ఎందుకు పట్టింది అంటే ఈ వ్యక్తి క్రైస్తవుడు కాదు, క్రీస్తును నమ్మినవాడు కాదు, క్రీస్తును అంగీకరించినవాడు కాదు. యూదా ఇస్కరియోతు హృదయములో అపవాది ఉన్నాడు. ఇస్కరియోతు ప్రభువుని ఎన్నడూ నమ్మలేదు. ప్రభుతో ఉన్నాడంతే, ప్రభు పిలుచుకున్నాడంతే, కానీ ప్రభువును నమ్మలేదు. చాలామంది దేవుని మందిరానికి వస్తారు కానీ అందరూ వచ్చిన వారందరూ కూడా నమ్మిన వారు కాదు. వచ్చిన వారందరూ ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు కాదు. మందిరానికి పోయినంత మాత్రాన ప్రభువునందు విశ్వాసం ఉంచారు అని మనం అనుకోవటానికి వీల్లేదు. ఇస్కరియోతు యూదా కూడా ప్రభువుతో పాటే ఉన్నాడు, కానీ ప్రభువును నమ్మినవాడు కాదు అనే మాట మనం చూస్తున్నాం. ఇస్కరియోతు యూదాకు పాప క్షమాపణ లేదు. ఇస్కరియోతు యూదాకు మారు మనసు లేదు. ఇస్కరియోతు యూదా దేవుని దే క్రీస్తు ప్రభువుని నమ్మినవాడు కాదు. యోహాను సువార్తలోనే ఆరో అధ్యాయం అరవై నాలుగో వచనం ఏమన్నాడు? మీలో విశ్వసించని వారు కొందరున్నారు అన్నాడు. అని వారితో చెప్పాను. తర్వాత ఏమన్నాడు? విశ్వసించని వారెవరో తన్ను అప్పగింపబోవాడు ఎవడో మొదటి నుండి యేసునకు మీలో విశ్వసించని వారు కొందరున్నారు అన్నాడు. ఆ కొందరిలో ఎవరున్నారు? ఆ ఇస్కరియోతు యూదా ఒక్కడి గురించే చెప్పాడు. ఇస్కరియోతు యూదా ప్రభువుని నమ్మలేదు. మీరందరూ ఆ మీరు ప్రభునందు విశ్వాసం ఉంచారు, కానీ ఒక వ్యక్తి ప్రభునందు విశ్వాసం ఉంచలేదు అన్నాడు. ఆ డెబ్బై వచనం చదువుదాం అక్కడే. అందుకు నేను ఏమంటున్నాడు యేసు? మిమ్మును పన్నెండుగురిని ఏర్పరచుకొనలేదా అన్నాడు. పన్నెండుగురిని ఏర్పరచుకుంటే ఏమన్నాడు? మీలో ఒకడు ఒకడు సాతాను. సాతాను ప్రభువుని నమ్ముతాడా? ప్రభువుని అప్పగించాలంటే ఆ అది సాధ్యమయ్యే పని కాదు. ప్రభువు ప్రార్థనలో గడుపుతున్నాడు, ఆ ప్రభువు దేవాలయములో గడుపుతున్నాడు, దేవుని వాక్యాన్ని బోధిస్తున్నాడు. ఎవరు కూడా ఆయనని పట్టుకోవటానికి ఆ సాధ్యపడట్లేదు. అయితే ప్రియులారా, ఇప్పుడు ఎవరైతే బలహీనంగా ఉన్నారో, ఎవరైతే నమ్మని వారుగా ఉన్నాడో వాళ్ళనే పట్టుకుంటాడు సాతాను. అనేక సార్లు దేవుని మందిరానికి వస్తున్నా అపవాది ఎవరి మీద దాడి చేస్తాడు? దేవుని మందిరానికి వస్తున్నా ఆ ఎవరైతే బలహీనమైన స్థితిలో ఉన్నారో వారినే అపవాది దాడి చేస్తాడు. నీవు ప్రభు మందిర ప్రభు సన్నిధికి వస్తున్నావు, కానీ నీలో ఎన్నో బలహీనతలు ఉన్నాయి. నీ బలహీనతలను బట్టి అపవాది వానిలో ప్రవేశించెను అన్నాడు. ఈ వ్యక్తికి ఏం బలహీనత ఉందంటే డబ్బు బలహీనత ఉంది. ఇస్కరియోతు యూదా హృదయంలో ఏ బలహీనత ఉంది ఇప్పుడు అర్థమైంది కదా. ధనము అనే ఒక బలహీనత ఉంది. ప్రభువును నమ్మని నమ్మలేదు, ఒక బలహీనతే. ఇప్పుడు ధనము అనేటువంటి ఒక బలహీనత ఉంది కాబట్టి అందుకోసమే వా వాణ్ణి ఎంచుకున్నారంటండి ప్రియులారా. ఇస్కరియోతు యూదాను ఎంచుకొని ఒక పావుగా వాడుకొని ప్రభువును చంపాలని చూస్తున్నారు. ప్రధాన యాజకులు మొదట ప్రభువుని ద్వేషించారు. ప్రధాన యాజకులు ప్రభువును చంపటానికి ప్రయత్నాలు చేశారు. కానీ ఎన్నడూ కూడా ప్రభు దొరికినవాడు కాదు. కానీ ఇప్పుడు ఎన్నాళ్ళు వేచి ఉన్నారు, ఎన్నాళ్ళు వేచి ఉన్నది ఇప్పుడు వాళ్ళకి సంతోషం. వాళ్ళు అందుకు వారు సంతోషించి, ఎందుకు వచ్చింది ప్రధాన యాజకులకు సంతోషం? ఇప్పుడు దొరికాడు మనకి, ఎంత కాలంగా మనం ప్రయత్నం చేస్తున్నాం ప్రభువును చంపటానికి. ప్రధాన యాజకులు ప్రయత్నం చేస్తున్నారు. ప్రధాన యాజకుల గురించి ఏమనంటే వారు పులిపిండితో సమానము అన్నారు. ధనాపేక్ష కలిగిన పరిసయ్యులు, ధనాపేక్ష కలిగిన ప్రధాన యాజకులు, వారు పులిపిండితో సమానము అన్నాడు ప్రియులారా. అయితే ప్రియులారా, ఈ ఉదయకాలములో ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తును ఎందుకు మోసము చేశాడు అనేది మనం జ్ఞాపకం చేసుకోబోతున్నాం. అయితే మొదటగా ఎందుకు మోసం చేశాడంటే అతడు క్రీస్తు ప్రభుని నమ్మినవాడు కాదు, క్రీస్తు ప్రభువును అంగీకరించలేదు. రెండవదిగా సాతాను యొక్క ప్రభావం వలన ఇస్కరియోతు యూదా యేసు ప్రభువును మోసం చేశాడు. ఆయన యొక్క స్థలాలు తెలుసు, ఆయన యొక్క స్థావరాలు తెలుసు, ఆయన ఎక్కడ ప్రార్థన చేస్తాడో తెలుసు. గెత్సెమనే తోటలో ప్రభు ఎక్కడ ప్రార్థన చేస్తున్నాడో శిష్యులందరికీ బాహాటముగా తెలుసు. కాబట్టి ఇప్పుడు ప్రభువును అప్పగించటానికి ఆయన ఒంటరిగా ఉన్న సమయములో ఆయన ఒక గుంపును తీసుకొని రావటానికి ప్రయత్నం చేశాడు. యేసును అప్పగించటానికి ఇస్కరియోతు యూదా ఎవరితో కలిసిపోయాడు చెప్పండి? సాతాన్తో కలిసిపోయాడు.
అంతకుముందే ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఆలోచన పుట్టించాడు. ఏమని? ఇతర ఇలా చంపాలి, ఇక్కడ అప్పగించాలి, ఇలా చంపాలని ఒక ఆలోచన పుట్టించాడు. ఆ ఆలోచన ప్రణాళిక సాతాను ఇస్కరియోతు యూదా ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారు? అప్పగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇస్కరియోతు యూదా మరి సాతాను ప్రభావం వల్ల క్రీస్తు ప్రభువును మోసం చేశాడు, క్రీస్తు ప్రభుకు మోసం చేశాడు. ఇక రెండవది, మూడవది, ఇస్కరియోతు యూదా క్రీస్తు ప్రభువును మోసం చేయటానికి అతనిలో ఉన్న దురాశ కదా. అతనిలో ఏమున్నది? దురాశ. మనందరికీ తెలుసు, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో ఆరో వచనములో ఈ అత్తరెందుకు ఏమంటున్నాడు, దీన్ని బీదలకు ఇయ్యొచ్చు కదా అంటే, వాడు ఎలాగూ చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు కానీ వాడు దొంగ అయి ఉన్నందున ఏం చేస్తున్నాడు దొంగ? ఏం చేస్తున్నాడండి? దొంగిలించుచూ వచ్చెను, దొంగిలించుచూ వచ్చెను. వాడు దొంగ వేయబడిన కానుకలను ఏం చేస్తున్నాడండి? దొంగిలిస్తూ ఉన్నాడు. దేవుని డబ్బును దొంగిలిస్తున్నాడు. దేవుని పరిచర్యకు ఉపయోగించిన ఉపయోగించవలసిన డబ్బును తన సొంతానికి ఉపయోగించుకుంటున్నాడు. అతడు దొంగ, అతడు దొంగిలిస్తూ ఉన్నాడు. అతడు దురాశపరుడు. ఆ డబ్బు సంచి వాని యొద్ద ఉన్నది కాబట్టి ఎలాగైనా సరే నేను డబ్బు సంపాదించాలి, ఎలాగైనా సరే అని ప్రధాన యాజకుల దగ్గరికి పోయాడు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలో ఏమంటున్నాడు చూద్దాం చూడండి, పద్నాలుగో వచనం. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం ఏమంటున్నాడండి? నేను ఆయనను మీకు అప్పగించిన ఎడల నాకేమి ఇత్తురని వారిని అడిగాను. అందుకు వారు ఏమన్నారండి? ముప్పది వెండి నాణెములు తూచి వానికి ఇచ్చిరి. అడగటమే ఆలస్యం, వీళ్ళు ఏం చేశారు? అంతే, ముప్పై వెండి నాణ్యాలు చిన్నయ్యా పెద్దయ్యా చెప్పండి? ముప్పై వెండి నాణ్యాలే. కానీ ముప్పై వెండి నాణ్యాల కోసం ఆశపడ్డాడు. ఇస్కరియోతు దురాశను బట్టి, ఇస్కరియోతు దురాశ కారణంగా యేసు ప్రభుకు ద్రోహం చేశాడు, యేసు ప్రభును మోసం చేశాడు. ఒక వ్యక్తిలో ఉన్నటువంటి దురాశ ఏం చేస్తుంది చెప్పండి? ప్రభువుని మోసం చేయటానికైనా సిద్ధపడతాడు ఎవడైనా.
అది చిన్నదే. ఒక దాసుణ్ణి ఎద్దు పొడిచింది. ఆ ఎద్దు పొడిస్తే యజమాని చెల్లించాల్సిన వెలంత? ముప్పై వెండి నాణేలు. యజమానుడు ఆ దాసునికి ముప్పై తులాల వెండిని చెల్లించాలి. అంటే ముప్పై తులాల వెండి అనేది ఒక దాసునికి ఇచ్చే విలువ అని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఒక దాసునికి ఎంత విలువ అంటే దాసుడంటేనే విలువ లేనివాడు. కానీ ఆ యజమాని ఎద్దు అన్ని పొడిచింది కాబట్టి ఏం చేస్తున్నారు? ముప్పై చెల్లిస్తున్నాడు. చాలా చీప్ అంతే. అలాగే ఇప్పుడు ముప్పై తులాల వెండి, ముప్పై వెండి నాణేలు కోసం ఆశపడ్డాడంటే అది ఎక్కువ తక్కువ ఇప్పుడు చెప్పండి? చాలా తక్కువ. కానీ ఇస్కరియోతు యేసు ప్రభువును ఆ నాణ్యాల కోసమే అప్పగించాడు. అయితే అతనిలో కొంత నిరాశ ఉన్నది. ఆ నిరాశ ఏమిటి? క్రీస్తు ప్రభువుతో ఉన్నాను, పన్నెండు మంది శిష్యులో ఒక్కడగా ఉన్నాను, డబ్బు సంచి నా దగ్గర ఉన్నది, నా నేను అన్నిటినీ వినియోగిస్తున్నాను, ఉపయోగిస్తున్నాను, నా దగ్గరే ఉంది కాబట్టి నాకు అధికారం ఉంది అనుకుంటూ ఉన్నాడు. కానీ ప్రభు దగ్గర ఉంటున్నప్పుడు ప్రభు వల్ల ఎలాంటి ప్రయోజనం పొందలేకపోతున్నాడు. నిరాశకు గురైపోయాడు. ప్రజలందరూ రాజును చేయాలనుకుంటే ఈయన రాజు అయితే ఆ రాజుతో పాటు నేనుంటే నాకు లాభం కలుగుతాను అనుకున్నాడు. కానీ ఆయన రాజుగా ఉండట్లేదు. పగలు బో దేవాలయంలోనూ, రాత్రి గెత్సెమనేలో తోటలో ఉంటున్నాడు. పగలు వాక్యము, రాత్రి ప్రార్థన, ఇదే చేస్తున్నాడు. కానీ ఆయన వలన నాకు ఏ మేలు లేదు, ఎలాంటి ప్రయోజనం లేదు. కాబట్టి ఆయనతో ఉంటే ఏంది, కనీసం ఇవన్నా దొరుకుతాయి కదా. ఏమిటి ఈ ముప్పై వెండి నాణాలల్లో ఆయన ద్వారా ఏదో ఒకటి, ఆయనతో పాటు ఉన్నందుకు ఏదో ఒకటి కదా. జెబెదయి కుమారుల వారి తల్లి ఏం చేశారు? ఆయనతో ఉంటే ఏదో ఒకటి ఉంటుందని ఏమడుగుతున్నారు? కుడివైపున ఒకళ్ళు, ఆ ఎడమవైపున ఒకళ్ళు. యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేములో ప్రవేశించిన తరువాత, ఆ గాడిద మీద ప్రవేశించిన తరువాత ఆ ప్రజలందరూ ఆయన రాజుగా చేయాలనుకున్నారు. కానీ ఆయన రాజు కాలేదని ఒక నిరాశలోకి వెళ్ళిపోయాడు. ఆయనతో ఉంటే ఏం ప్రయోజనం? ఆడకపోతే ప్రార్థన అంటాడు, ఎడకపోతే వాక్యం అంటాడు. దేవుని నమ్మక అపవిత్రాత్మ ఉన్న వ్యక్తి, అపవాది ఉన్న వ్యక్తి ఎంత ప్రయత్నము చేసినా ఎలాంటి ప్రయోజనము ఉండదు. దురాశ కారణంగా ప్రభువును మోసం చేశాడు, నిరాశ కారణంగా ప్రభువును మోసం చేశాడు, సాతాను ప్రభావంతో ప్రభువును మోసం చేశాడు.
ఇస్కరియోతు యూదా చరిత్రలో అత్యంత నీచమైన పనికి పాల్పడ్డాడు ప్రియులారా. యూదాను చూస్తే కొంతమందికి పశ్చాత్తాపం కలిగింది, బాధ కలిగిద్దంట. ఎందుకని? ఇస్కరియోతు యూదాను చూసినప్పుడు అరే పాపం, తీసుకున్న డబ్బులు తీసుకొచ్చి ఇచ్చాడా లేదా? ప్రధా మీ మీ నాణ్యాలు మీరే పెట్టుకోండి, అమ్మో ప్రభువు నేను అప్పగించాను, ప్రభువును నిరపరాధ రక్తమును అప్పగించి నేను పాపం కట్టుకున్నానయ్యా, నాకు ఈ డబ్బులు వద్దు అని ఒప్పుకున్నాడు కదా, పశ్చాత్తాపడ్డాడు కదా అనుకుంటారు చాలామంది. ఇస్కరియోతు యూదాను చూస్తే పశ్చాత్తాపడినట్టుగా కనపడ్డాడు, కానీ అది భౌతిక సంబంధమైన పశ్చాత్తాపం, ఆత్మ సంబంధమైన పశ్చాత్తాపం రక్షణార్థమైన మారు మనసును కలుగజేస్తుంది. భౌతిక సంబంధమైన పశ్చాత్తాపం మరణానికి దారితీసింది అంతే. పశ్చాత్తాపడి పశ్చాత్తాపడి భౌతికంగా ఏమైపోయాడంటే నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా చాలామంది ఎట్ట అనుకుంటారు. భౌతిక సంబంధమైన పశ్చాత్తాపం కాదు కావాల్సింది. ఏ పశ్చాత్తాపం? ఆత్మ సంబంధమైన పశ్చాత్తాపం. ఇస్కరియోతు యూదాలో దేవుని సంబంధంగా దేవుని దగ్గరకు వెళ్ళి ప్రభువా నీ ఎదుట నేను పాపం చేశాను. దావీదు అన్నాడు కదా, కేవలము నీ ఎదుట నీకే విరోధంగా నేను పాపం చేశా. అది నిజమైన పశ్చాత్తాపం. నా హృదయాన్ని కడుగు ప్రభువా, హిస్సోపుతో నా హృదయాన్ని కడుగు ప్రభువా, నన్ను పవిత్రుడుగా అగునట్లుగా నన్ను చేయి ప్రభువా, నా పాపం పోవునట్లుగా చేయి ప్రభు అని తన పాపాన్ని గురించి ఏడ్చాడు, పశ్చాత్తాపడ్డాడు, విరిగి నలిగిపోయాడు. విరిగి నలిగిన మనస్సు యెహోవాకు ఇష్టమైంది. కానీ ఈయన భౌతికంగా అందరూ యేసు ప్రభువును సిలువ వేస్తుంటే, కరుణామయుడు సినిమా చూస్తుంటే కొంతమంది కళ్ళెమట నీళ్లు కారుస్తున్నారు. అది కాదు పశ్చాత్తాపం. నీ పాపమును గురించి నువ్వు పశ్చాత్తాపడాలి. ప్రభు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు, కల్వరి సిలువలో వేలాడాడు, ఆ సిలువ మరణాన్ని అనుభవించాడు, నీ కొరకు రక్తం కార్చాడు, పాపక్షమాపణ కొరకు ఆయన కల్వరి సిలువలో సమస్తమును నీ కొరకు జరిగించాడని నీవు ఒప్పుకుంటే, నీ హృదయంలో ఉన్న పాపాన్ని ఒప్పుకుంటే అదే దైవికమైన పశ్చాత్తాపం. అది మారు మనసును కలిగిస్తుంది. ఇస్కరియోతు యూదా ఎన్నడూ ఆ పని చేయలేదు. ఇస్కరియోతు యూదా అధికారము కలిగిన వాడుగా ఉన్నాడు. ప్రభువు నమ్మకపోయినా ఏమిచ్చాడండి? అధికారం ఇచ్చాడు. ప్రభువు ప్రేమించాడు. మార్కు సువార్త మూడవ అధ్యాయంలో చూస్తే ఆయన తనకిష్టమైన వారిని పిలిచాడు. కొండ యొద్ద కూర్చో కొండ మీద కూర్చుండి తనకిష్టమైన వారిని పిలవగా ఆ వారు ఆయన యొద్దకు వచ్చారు అన్నాడు. వారికి అధికారం ఇచ్చాడు. అపవిత్రాత్మలు మీరు వెళ్ళగొట్టండి, వ్యాధులను బాగు చేయండి, స్వస్థపరచండి అని అధికారం ఇచ్చాడు. ఎవరెవరు వారు?
పన్నెండు మంది అన్నాడు. నాలుగో వచనంలో కనానీయుడైన సీమోను ఆయన అప్పగించిన ఇస్కరియోతు యూదా. వారిని పంపిస్తున్నాడు. వారు పోయారు, సువార్తను ప్రకటించారు, అద్భుతాలు చేశారు. అద్భుతాలు చేసిన వారిలో ఎవరున్నారు? ఇస్కరియోతు యూదా కూడా ఉన్నాడు. దైవికమైన కార్యక్రమాల్లో పాలు పంపులు పొందాడు, అద్భుతాల్లో పాలు పంపులు పొందాడు, స్వస్థతల్లో పాలు పంపులు పొందాడు. కానీ అన్నిట్లో ఆ పన్నెండు మందిలో ఒకడుగా ఉన్నాడు అన్నాడు. పదకొండు మందిలో ఒకడుగా ఉన్నాడు. ఆఖరికి పదకొండు మందికి కూడా గుర్తుపట్టలేనంతగా ఉన్నాడు. ఎవరు ప్రభువా, ఎవరు ప్రభువా, ఎవరు మీలో ఒకడు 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 అంటే పదకొండు మంది ఎన్నడూ కూడా ఇస్కరియోతు యూదాను గుర్తుపట్టలేకపోయారు. ఎందుకని? పదకొండు మందిలో ఒకడిలాగే ఉన్నాడు, విశ్వాసిలాగే ఉన్నాడు, ఆ దైవుని దేవుని సన్నిధిలో ఉన్నట్టుగానే ఉంటున్నాడు. కానీ ఎన్నడూ గుర్తుపట్టలేనంతగా ఉన్నాడు. చూసారా? మనం కూడా అనేక సార్లు దేవుని సన్నిధిలో దేవుని పిల్లలతో పాటే మనం ఉంటున్నాం. కానీ నీలో అపవాది ఉన్నాడు. అపవాది ఉన్నా నువ్వు అపవాది లేని వ్యక్తిలాగా నువ్వు కనపడుతున్నావు. నీలో అపవిత్రమైన జీవితం ఉన్నా నువ్వు పవిత్రమైన జీవితం జీవిస్తున్నట్టుగా నువ్వు కనపడుతున్నావు. కారణం ఏమిటంటే నువ్వు పన్నెండు మందిలో ఇస్కరియోతు యూదా ఎట్లా ఉన్నాడో సంఘములో కూడా నీవు అట్లాగే కనపడుతున్నావు. భక్తి కనపడుతుంది, పాటలు కనపడుతున్నాయి, చక్కగా దేవుని ఆరాధన చేస్తున్నావు, అన్నీ ఉన్నాయి. అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు, స్వస్థతలు చేశాడు, సూచకక్రియలు చేశాడు, ప్రభువుతో ఉన్నాడు, ప్రభువుతోనే తిన్నాడు, ప్రభువుతో పాటు ప్రార్థనలో కూడా పాలు పంపులు పొందాడు, ఆయన పరిచర్యలోనే ఉన్నాడు. కానీ అతనిలో సాతాను ఉన్నాడు. నీ నామమున మేము దయ్యములు వెళ్ళగొట్టలేదా? నీ నామమున మేము అద్భుతములు చేయలేదా అంటుంటే ప్రభు అంటాడు ఇప్పుడు, అక్రమము చేయవారులారా, మీరెవరో నాకు తెలియదు. అసలు పొండి, నా నా ఎదురు నిలబడొద్దు, నా ఎదురు అసలు మీరెవరో తెలియదు. ఒకానొక రోజున ఇలాంటి మాట దేవుని నుంచి వస్తే నీ పరిస్థితి ఏమిటి? అయ్యా నేను డ్యూటీ మానుకొని పరిచర్యకు వచ్చానయ్యా, లే నువ్వెవరో నాకు తెలియదు అన్నాడు అనుకోండి, ఏంటి పరిస్థితి? పిల్లరా, మీలో ఒకడు, మీలో ఒకడు, మీలో ఒకడు అంటున్నాడు. అయితే సంఘములో ఉన్న మనం ఉంటుండగా మనలో ఒకడుగా, ఆ ఒక్కడుగా నేనున్నానా నీవున్నావా పరీక్ష చేసుకోవాల్సిన పని లేదా? ఎందుకు ప్రభువుని మోసం చేశాడు? ఇదే ప్రశ్న ఇప్పుడు మనల్ని మనం వేసుకుందాం. ఎందుకు ఒక విశ్వాసిగా నీవు ప్రభువును మోసం చేస్తున్నావు?
నీ నీ జీవితం ప్రభువుకు తెలీదా? ప్రభు అన్నాడు కదా, ఇస్కరియోతు యూదా గురించి ఆయనకు ముందే తెలుసు. ఆయన దగ్గరగా ఉన్నప్పుడు ముందే తెలిస్తే నీ గురించి నా గురించి ప్రభువుకు తెలీదా? నీ జీవితం నా గురి నా జీవితం ప్రభువుకు తెలీదా? ప్రభు సమస్తమును ఎరిగిన వాడే, ఆయనకు ఏది మరుగుగా లేదు అన్నాడు. అమ్మా, ఉదయకాలం వేళ ఇస్కరియోతు యూదా హృదయము లాంటి హృదయం నీకున్నదేమో, ప్రధాన యాజకు లాంటి హృదయము నీకున్నదేమో. పైకి భక్తి, లోపల కపటం. ఇస్కరియోతు యూదా పైకి విశ్వాసి, లోపల సాతాను ప్రవేశించిన హృదయంతో ఉన్నాడు. ఇస్కరియోతు యూదా వెండి నాణ్యాలను పడవేసి ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా, నీకు వ్యతిరేకంగా నేను పాపం చేసిన ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా, నేను ఇలా తప్పు చేశాను ప్రభువా. ప్రభు వద్ద క్షమాపణ వేడుకుంటే ఘోరమైన దొంగతనాలు చేసి, కూనీలు చేసి, నరహత్యలు చేసిన వారు ఇద్దరు దొంగలు అక్కడ ఉన్నప్పుడు దొంగను, పక్కనున్న దొంగను క్షమిస్తే ఆ ఇష్టమైన శిష్యుడుగా పిలువబడుతున్నటువంటి ఆ ఇస్కరియోతు యూదా క్షమించడా? క్షమించేవాడే. కానీ ప్రభు దగ్గరికి రాలేకపోయాడు. అనేక సార్లు నీ బలహీనతలను బట్టి నువ్వు ప్రభు దగ్గరికి రాలేకపోతున్నావు. ఏమేం బలహీనతలు ఉన్నాయో ఈ మధ్యాహ్నం వేళ, ఈ ఉదయకాలం వేళ ప్రభు దగ్గర ఒప్పుకో. ప్రభువా, నిజమే, నా బలహీనతలను బట్టి నిన్ను మోసం చేస్తున్నా, నిన్ను మోసం చేస్తున్నా ప్రభా, నా బలహీనతలను బట్టి నీకు దూరంగా ఉంటున్నాను ప్రభా. ప్రభు వద్ద క్షమాపణ వేడుకో.